Welcome to True Nine News. నేను సుమలత. ఏపీ కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర చైర్పర్సన్, అరకువేలి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పాచిపెంట శాంతకుమారి ఆదేశాల మేరకు హుకుంపేట మండలం గడ్డకించుమండ పంచాయతీ గడ్డకించుమండ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తమార్చ లక్ష్మీనారాయణ పడల్ పర్యటించి గిరిజనులకు కాంగ్రెస్ పార్టీ కోసం గతంలో ఇందిరమ్మ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ ఇల్లులు, పోడు పట్టాలు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, గిరిజనులకు అనేక హక్కుల చట్టాలు తదితర పథకాల కోసం వివరించడం జరిగింది. గిరిజనులకు ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే గిరిజనుల హక్కుల చట్టాలు మేలు జరుగుతుందని, రాబోయే పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థి పాచిపెంట శాంతకుమారికి ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని గ్రామ ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అరకువేలి నియోజకవర్గ Congress party social media coordinator Jamparangi Venkat Babu, Congress party senior నాయకుడు రామలింగం, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి గడికించుమండ గ్రామ కాపురస్తులకు, పెద్దలకు, చిన్నలకు అందరూ కూడా నా నమస్కారాలు. ఈరోజు గౌరవనీయులైనటువంటి మన పాచిపెంట శాంతకుమారి ఆదేశాల మేరకు మరి గడికించుమండ గ్రామంలో రావడం జరిగింది. రేపు ఏప్రిల్ పదహారున రెండు వేల ఇరవై నాలుగున మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మీ అందరూ కూడా వారి సహాయక సహాయక శక్తులు అందరూ కూడా సహకరించాలని మేము మీ గ్రామానికి తెలియపరచడానికి రావడం జరిగింది. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
మల్లికార్జున గారి నాయకత్వం, శాంతకుమార్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
షర్మిలమ్మ గారి నాయకత్వం, జై
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.